భీష్ముడు సమాధిని ఎలా పొంది ఈ లోకాన్ని ఎలా విడిచిపెట్టాడో ఈరోజు మనం అర్థం చేసుకుందాం. ఈ వివరణ మనకు పవిత్ర గ్రంథం మహాభారతంలోని అనుశాసన్ పర్వ అధ్యాయంలో లభిస్తుంది. సాన్నిరద్ధస్తు తేనాత్మ సార్వేస్వాతనేసు చ గామబిత్వ మూర్ధనం దివమబుత్పాపధాః. మరియు తదుపరి శ్లోకం దేవదుందుబినాధష్క పస్పావార్సాయి సాబావత్ సిద్ధ భ్రమర్సాష్కైవా సాధసాధ్వితి ఆర్సిత. ఇప్పుడు ఈ రెండు శ్లోకాల అర్థాన్ని అర్థం చేసుకుందాం. సాన్నిరద్ధస్తు తేనాత్మ భీష్ముడు తన ఆత్మ యొక్క అన్ని నిష్క్రమణ మార్గాలను మూసుకున్నాడు. సార్వేస్వాతనేసు చ ఆత్మ పైకి కదిలింది మరియు గామబిత్వ మూర్ధనం దివమబుత్పాపధాః అతని తలను మూర్ధనం పొడిచిన తర్వాత ఆమె స్వర్గం వైపు వెళ్ళిపోయింది. దేవదుందుబినాధష్క దీని తరువాత దేవుడు డ్రమ్ వాయించడం ప్రారంభించాడు. పస్పావార్సాయి సాబావత్ మరియు పూల వర్షం మొదలైంది. సిద్ధా సిద్ధజన్ భ్రమర్సాష్కైవా మరియు బ్రహ్మ ఋషి సాధసాధ్వితి ఆర్సిత ఆనందంతో అతను కృతజ్ఞతలు చెప్పడం ప్రారంభించాడు. సాధువు సాధువు.